పలికిన రెండో మాట లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము నలభై మూడో వచనం. అందుకాయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాననెను.
నాయన నీ కాపుదల నీ భద్రత దయచేయమని అడుగుచున్నామయ్యా. నీకు స్తోత్రాలు స్తోత్రాలు ప్రభా. అయా ఉదయ కాలంలో ఈ మధ్యాహ్నం కాల సమయం ముందు నాయన నీ సన్నిధిలో కూడి ఉన్నాం ప్రభా. నీకు స్తోత్రములు నాయన. అయా నువ్వు సిలువలో ఏడు మాటలు పలికి ఉన్నావు కదా ప్రభా. నీ కొందనాలు స్తోత్రములు నాయన. నీ కాపుదల నీ భద్రత దయచేయమని అడుగుచున్నానయ్యా. మొదటి మాట మాట్లాడిన బిడ్డను ఆశీర్వదించండి, బలపరచమని అడుగుచున్నామయ్యా. నీకు స్తోత్రాలు స్తోత్రాలు నాయన. రెండో మాట నాయన వాక్యం చెప్పుచుండగా నాయన నీ కాపుదల దయచేయమని అడుగుచున్నామయ్యా. నీకు స్తోత్రాలు నాయన. మధ్యాహ్నం కాల సమయంలో ప్రభా నాయన నువ్వు నాయన సిలువలో పలికి ఉన్న ఏడు మాటలు నాయన మేము జ్ఞాపకం చేసుకున్నట్టుకు సహాయము దయచేయమని ఈ చిన్న ప్రార్థన నీ సన్నిధిలో చేర్చుకోమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొని ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్. ప్రార్థించిన ద్వారకమ్మకి ప్రత్యేకంగా వందనాలు.
ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సిలువలో పలికినటువంటి ఏడు మాటల్లో రెండవ మాట ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పలికిన మాటను, దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి, ఎవరు ఆ ఒక్క మాట ద్వారా పరదేశుని పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకున్నారు, మరి పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకోవాలంటే ఆ నేరస్తుడు చేసిన ఏ విధమైనటువంటి మార్పు చెందాడనే విషయాల గురించి మరి రెగ్యులర్గా ప్రతి శుభ శుక్రవారము మనము ధ్యానించుకుంటూనే ఉంటాము. ముందుగా మరి ఆ రెండవ మాట గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలు నా నోటి ద్వారా తన వాక్యాన్ని బోధించే అవకాశం కల్పించినటువంటి ఆ దేవాతి దేవునికి నా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తూ, మరి చేరి వచ్చిన మీకు అవకాశం ఇచ్చినటువంటి సంఘ కాపరి గారికి కూడా నా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియపరుస్తున్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మరణించే ఈ దినాన ఇద్దరు నేరస్తులలో ఉన్నటువంటి ఒకరితోటి మరి అతను మారు మనసు పొంది అతను ప్రార్థించిన విధానానికి అప్పటికప్పుడే రక్షింపబడినట్టుగా మనం ఫైనల్ కంక్లూజన్కి వెళ్తాం. అయితే సహజంగా ఈ లోకరీత్యగా ఉన్న మనము, అలాగే క్రైస్తవత్వంలో ఉన్నట్టు కొంతమంది అపర మేధావులు, మరి దేవుని గుర్తెరిగిన కొందరు, అలాగే దేవునిని గుర్తెరగని మరికొందరు ఈ రక్షణ ఎలా పొందాడు అనేది చాలా క్లియర్గా మాట్లాడుకుంటూ ఉంటారు. వాస్తవానికి మన ఇళ్లలో కూడా ప్రార్థనకి వెళ్ళే వాళ్ళు ఉంటారు, కొంతమంది వెళ్ళని వాళ్ళు ఉంటారు. ఈ చిన్న డిస్కషన్ జరిగేటప్పుడు ఆ లాస్ట్లో అతను జీవితకాలం మొత్తం ఎంజాయ్ చేశాడు, సుఖ సంతోషాలతో ఉన్నాడు, చాలా హ్యాపీగా బ్రతికాడు, చివరికి దొరికాడు. శిక్ష వేయబడే సమయంలో ఒక పది పదిహేను నిమిషాల్లో మారు మనసు పొంది ప్రభువా నన్ను క్షమించని ప్రశ్నించి ప్రార్థించగా మారు మనసు పొందాడు కదా అనే చర్చ కూడా ఎక్కువగా చూస్తూ ఉంటాం. రెండవది, సంఘ కాపర్లు దైవజనులు మారు మనసు పొందండి, బాప్తీసం తీసుకోండి, ప్రభువుని నిజరక్షకుడిగా గుర్తెరగండి అని ప్రార్థించే సమయాల్లో కూడా కొంతమంది ఇలాంటి డిస్కషన్ చేస్తూ ఉంటాడు. అయితే ఈ మాట ద్వారా ఈ నేరస్తుడు ఎలా మారు మనసు పొందాడనేది మనం కొంచెం ముందుకెళ్ళే ముందు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పెట్టినటువంటి నియమ నిబంధనలకు అనుసారంగానే ఈ నేరస్తులలో ఒకడైనటువంటి నేరస్తుడు రక్షింపబడ్డాడా లేక రక్షింపబడకుండానే పరదేశికి వెళ్ళాడా అనే విషయాన్ని చర్చించుకోవడానికంటే ముందు మనం అసలు వీళ్ళు ఎవరు ఏంటి అనేది, వీళ్ళు ఏ విధమైనటువంటి ప్రక్రియలు చేశారనేది కూడా ఈ ఈ ఇన్డెప్త్కి వెళ్తూ ఉంటే కొంచెం సమయం ఎక్కువ అవుతుంది కాబట్టి కట్ చేస్తే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు దగ్గర ఉన్నటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు గారితో పాటు సిలువలో వేయబడినటువంటి ఇద్దరు నేరస్తులు కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని నిందించినట్టుగా కూడా మన సువార్త పాఠ్య భాగాల్లో మనం చూస్తూ ఉంటాం. ఒకసారి ఏ ఏ సువార్తల్లో ఎలా చెప్పారు అనేది ఒకసారి చూద్దాం. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం ముప్పై రెండో వచనం ఒకరు చదివినండి. మరి ఇద్దరు ఆయన కూడా చంపుటకు తేబడి, రైట్, చాలా వారు నేరం చేసిన, ఓకే చాలు. అంటే ఇద్దరు ఉన్నారనే కన్ఫర్మేషన్. నెంబర్ టూ, లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము ముప్పై తొమ్మిదో వచనంలో వేలాడబోయబడిన ఆ నేరస్తులలో చాలు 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 ఒకడు ఆయనను దూషించుచు. ఇద్దరు నేరస్తులు వచ్చారు, దూషించిన వారెవరు? ఒక్కడే దూషించినట్లుగా ఈ మత్తయి సువార్త సారీ ఈ లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనంలో ఉంది. తర్వాత మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయం నలభై నాలుగో వచనం చదువమ్మా. ఫాస్ట్గా ఉండాలా, మళ్ళీ ఇరవై నిమిషాలే అంటారు. అమ్మా లూకా సువార్త ఇరవై మూడు ముప్పై తొమ్మిది, సారీ సారీ మార్కు సువార్త పదిహేనో అధ్యాయం ముప్పై రెండో వచనం. ఇస్రాయే ఇశ్రాయేలు రాజగు క్రీస్తు ఇప్పుడు శిలువ మీద నుండి దిగి రావచ్చును, అప్పుడు మనము చూసి నమ్ముదమని ఒకరితో ఒకరు చెప్పుకొనిరి. ఆయనతో కూడా ఆయనతో కూడా సిలువ వేయడ వారును ఆయనను నిందించిరి. ఇక్కడ చూస్తే ఇద్దరూ నిందించినట్లుగా వ్రాయబడి ఉంది. అయితే ఈ చదవబడిన ఈ సువార్త పాఠ్య భాగాల్లో ఏమని చెప్తున్నారు? ఒక ఒక చోటేమో ఒకడు నిందించినట్టుంది, వాస్తవానికి ఇద్దరూ నిందించినట్లుగా ఉంది. ఏమంటున్నారు? నువ్వు క్రీస్తువు కదా, నిన్ను నువ్వు రక్షించుకొని మమ్మల్ని కూడా రక్షించవని హేళన చేసినట్లుగా కూడా ఈ లేఖన ఈ సువార్త పాఠ్య భాగాల్లో మనం చూస్తాం. అయితే ఇతనికి రోమా సైనికులు ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని బంధించి హింసిస్తూ దూషిస్తూ నిందిస్తున్నప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మొట్టమొదటిగా, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగురు గనుక వీరిని క్షమించుము. ఏ సమయంలో చెప్తున్నాడు? అప్పటికే బంధించారు, కొరడాలతో కొట్టుకుంటూ తీసుకొచ్చారు, హింసిస్తున్నారు, నిందిస్తున్నారు, రకరకాల అంటే వారు ఏదైతే ఒక మానవ శరీర రూపంలో ఉన్న వ్యక్తిని ప్రాణం తీయకుండా ఎలాంటి చిత్రహింసలు పెట్టగలరో అన్ని చిత్రహింసలు పెట్టి తీసుకొచ్చిన తరువాత కూడా ఈ ప్రక్రియ మొత్తం ఈ ఇద్దరు నేరస్తులు చూస్తూ ఉన్నారు. అప్పటి వరకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగురు గనక వీరిని క్షమించమని చెప్పక ముందు వరకు కూడా వీరిద్దరూ ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని దూషిస్తున్నారు. ఎప్పుడైతే ఇన్ని చిత్రహింసలకు గురైనప్పటికీ ఎవరిని ఉద్దేశించని ఆ ఇద్దరిని వదిలేసి క్షమించమని అడగలేదు కదా. సర్వమానవాళి కోసం, అక్కడ ఉన్న ప్రతి ఒక్కరి కోసం, సర్వమానవాళి కోసం వీరిని క్షమించమని ఎప్పుడైతే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మాట్లాడారో మొదటి మాటగా, అప్పుడు ఈ నేరస్తులలో ఒకడైన ఒక నేరస్తుడికి మారు మనసు కలిగినట్టుగా మనం గమనించాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, లూకా సువార్త ఇరవై మూడు నలభై వచనంలో చూస్తే ఒకసారి చదువమ్మా. మనకైతే ఇది న్యాయమే, మనము చేసిన వాటికి మనం తగిన ఫలము ప్రతిఫలము తగిన ప్రతిఫలం పొందుతున్నాము, కానీ ఈయన ఏ తప్పిదము చేయలేదని చెప్పి ఆయనను చూచి యేసు ప్రభువా, చాలు చాలు చాలు. ఎవరు మాట్లాడుతున్నారు ఇది? రెండోవాడు. ఈ నేరస్తుల్లో ఇప్పుడు ఏదైతే మనం ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అతన్ని రక్ష రక్షింప రక్ష అతన్ని పరదేశికి పోవడానికి సుమార్గం క్లియర్ అంటే అతని ప్రార్థన ద్వారా అతన్ని అంగీకరించారో ఆ దొంగని ఆ దొంగ ఏం చెప్తున్నాడంటే, ఎప్పుడు అంటున్నాడు ఈ మాట? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మొదటి మాట మాట్లాడిన తరువాతే అతను రక్షింపబడినట్టుగా చూశాడు. అయితే ఏమంటున్నారంటే ఆయనను చూసి, లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం నలభై మూడు రెండో వచనంలో ఏమందమ్మా? మొట్టమొదటి మాట ఆయనని ఆయనను చూసి. ఆయనను చూసి అనే మాటని మనం చాలా తేలిగ్గా తీసుకుంటా ఉంటాం. కానీ ఆయనను చూసి అనే మాటకి కొంచెం ఇన్డెప్త్గా లోతైన విషయాన్ని మనం గ్రహిస్తే, యోహాను సువార్త మూడో అధ్యాయం పదిహేనో వచనం ప్రకారం, ఒక్క నిమిషం చదవవసరం లేదు. ఇశ్రాయేలు జనాంగం అరణ్య మార్గంలో ప్రయాణిస్తున్నప్పుడు తాపకరమైన సర్పముల చేత అనేక మంది చనిపోయి చనిపోయినప్పుడు మోషే తండ్రికి ప్రార్థన చేయగా దేవుడు ఒక ఇత్తడి సర్పాన్ని చేయించి ఒక ఎత్తైన స్థలంలో ఉంచమని, కాటు వేయబడిన ఎవడైనను నిదానించి దాని వైపు చూసినచో వారు బ్రతుకును అన్నట్లుగా మనం చూస్తాం. అంటే ఎత్తైన స్థలంలో దేనిని చూసి? ఆనాడు ఎత్తబడిన సర్పాన్ని చూసిన వారు బ్రతికినట్లుగా లేఖనాల్లో చూస్తున్నాం. అలాగే సిలువలో ఎత్తబడిన యేసును చూసి పశ్చాత్తాపడిన నేరస్తుడు కూడా రక్షింపబడినట్టుగా కూడా మనం గమనించాలి. ఏం మాట్లాడుతున్నాడు? నేను పాపిని, నేను చేసిన పాపమునకు నేను అనుభవిస్తున్నాను, ఇది నాకైతే న్యాయమే.
ఇప్పటి వరకు నిందించిన వ్యక్తి వీటన్నిటినీ రియలైజ్ అయిపోయి తనకు తాను పశ్చాత్తాపడుతూ నన్ను రక్షించవా, బ్రతికించవా అనేది వేరు, రక్షించవా. బ్రతికించడం అంటే ఆ సమయాన బ్రతికించే పరిస్థితి లేదు. రక్షించడం అంటే ఆత్మీయమైనటువంటి రక్షణ. ఆత్మీయ రక్షించవా, ఆత్మీయంగా నన్ను రక్షించవా అని మనము గమనించాలి. ఇక చివరిగా ప్రభు అయిన యేసు సిలువలో వేలాడబడిన ఈ పాపి, ఈ నేరస్తుడు పరలోక రాజ్యాన్ని ఎలా స్వతంత్రించుకున్నాడు? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు బైబిల్ ప్రకారం ఆనాడు ఉన్నటువంటి నియమ నిబంధనల ప్రకారం మరి పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకోవాలంటే ఎలాంటి నియమాలు ఉన్నాయి అనే దాని గురించి మరి ఆ ఆ నియమాలన్నిటిని కూడా ఇతను పాటించాడా అనేది ఒకసారి మనం గమనిస్తే, పరలోక ఎవరైనా కానీ పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకోవాలి, నిత్య జీవానికి మనం వెళ్ళాలి అంటే కంపల్సరీ వందకి వంద శాతం పాటించాల్సినవి నాలుగు విధానాలు, నాలుగు నియమాలు ఉన్నట్టు బైబిల్లో ఉన్నట్టుగా నేను మనం గమనించాలి. అందులో మొదటిగా రోమాపత్రిక పదో అధ్యాయం తొమ్మిదో వచనం, అదేమనగా, చాలు చాలు అమ్మ, యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకొని చెప్పమ్మా, దేవుడు మృతులలో నుండి లేపెనని నీ హృదయమందు విశ్వసించిన ఎడల నీవు రక్షింపబడు. నెంబర్ వన్, యేసు ప్రభు అని. ప్రభు అంటే ఎవరు? ప్రభు అని అంటే మరి ఇప్పుడు ఎవరైనా అన్నిటికీ సర్వ అధికారాలు ఉన్న వ్యక్తిని, ఉదాహరణ ఒక రాజు, కింగ్, అలా మనం భావిస్తూ ఉంటాం. యేసుని ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని, ఎస్, మరి ఈ దొంగ చేశాడా? ఏం చేస్తున్నాడు? మన ఈరోజు ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని ఈ నేరస్తుడగిన మాట ఏంటి చదువమ్మా, చదవ, చెప్పాలి, చదవాలా. ఈరోజు మనం మాట్లాడే మాట, దేవుడు ఎందుకు అభయం ఇచ్చాడు? ఏమడిగి ఏమడిగితే ఇచ్చాడు? యేసు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు, ఎప్పుడు నీ రాజ్యములో రావచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం ఉంచుకో. నీ రాజ్యం అంటే రాజ్యం ఎవరికి ఉంటుంది? ఎస్, రాజు. అంటే ఆ ప్రభువుగా నోటి ద్వారా యేసు ప్రభువుని ఒప్పుకున్నాడు. నెంబర్ టూ, రోమాపత్రిక పదో అధ్యాయం పదమూడవ వచనం. ఎందుకనగా ప్రభువు నామమును బట్టి ఏమా ప్రార్థన చేయవాడు ఎవడు చాలు, వాడు రక్షింప. రెండవది ఏంటి? ప్రభు నామమును బట్టి ప్రార్థన చేయవాడు. ఎస్, ఏమన్నాడు ఇది? మళ్ళీ చదవాలి. ఇది దొంగ ఏమడిగాడు యేసు ప్రభుని? చదవండి. దొంగ ఏమడిగాడు యేసు? ఎవరి నామమును అడుగుతున్నాడు? యేసు నీ రాజ్యములోకి వచ్చినప్పుడు మొదటిగా రక్షింపబడింది ఎప్పుడు? నీ రాజ్యం అంటే యువర్ the king, నువ్వు రాజువు కాబట్టి నీ రాజ్యంలోకి వచ్చినప్పుడు నన్ను గుర్తు పెట్టుకోమన్నాడు. నీ రాజ్యంతో అనలేదు, ఎవరి నామమును అడిగాడు? యేసు అని. ఈ ప్ర డైరెక్ట్గా ప్రభు అయిన యేసు క్రీస్తు వారిని యేసు నామమనే ఏమ ఏం మాట్లాడాడు? నన్ను జ్ఞాపకం ఉంచుకో అని. యేసు నా మనం కూడా ప్రార్థన చేసేటప్పుడు ప్రార్థన అంతా చేసి చివరికి ఎలా చేస్తాం? లాస్ట్ ముగింపు ఎలా చేస్తాం? యేసు నామమును అడుగుతున్నాము తండ్రి, యేసు నామమును ప్రార్థిస్తున్నాము తండ్రి, అంతే. ఇది రెండవ రెండో విధమైన రక్షణ. మొదటిది రాజు ప్రభు అని ఒప్పుకున్నాడు. రెండోది యేసు నామమున ప్రార్థన చేశాడు ఇక్కడ. ఇక మూడోది చాలా విలువైనది, అతి ప్రాముఖ్యమైనది. ఈ విషయం చూస్తే మార్కు సువార్త పదహారో అధ్యాయం పదహారో వచనం. చాలు చాలు, నమ్మి బాప్తీసము పొందువాడు రక్షింపబడును. ఎస్, మరి బాప్తీసం అంటే ఏంటి? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనం ఎప్పుడు చెప్పుకుంటానే ఉంటాం, తన పరిచర్య మొదలు పెట్టడానికి ముందు బాప్తీసం ఇచ్చి యోహాను దగ్గరికి వెళ్ళి బాప్తీసం తీసుకొని తన పరిచర్య మొదలుపెట్టాడు. తరువాత ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా చాలామందికి బాప్తీసం ఇచ్చినట్టు బైబిల్ ప్రకారం ఉంది. అలాగే ప్ర ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పన్నెండు మంది శిష్యులు కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో కొంతమంది బాప్తీసం ఇచ్చినట్లుగా కూడా మనము చూస్తాం. మరి మొదటి నియమం ప్రకారం ప్రభు అని అంగీకరించాడు, నోటితో ప్రభువుగా గుర్తించాడు. రెండోది యేసు నామమున ఆయన ప్రార్థన చేసుకున్నాడు. ఇక మూడోది, మరి ఇక్కడ బాప్తీసం ఇచ్చాడా? బాప్తీసం అంటే ఏంటి? సముద్రం దగ్గరకు లేదా ఏదన్నా లోతట్టు ప్రాంతాన్ని తీసుకెళ్ళి నీటి ద్వారా బాప్తీసం తీసుకుంటూ సహజంగా జరుగుతూ ఉంటుంది. ఉన్నది కూడా బైబిల్ ప్రకారం కూడా ఉంది. అయితే ప్రభువు ఆ సమయంలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నీటితో బాప్తీసం ఇచ్చే పరిస్థితిలో ఉన్నారా? లేరు. అయితే మనందరం గమనించాల్సిన విషయం ఏంటంటే, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పునరుద్ధ తిరిగి లేచిన తరువాతే వందకి వంద శాతం బాప్తీసం తీసుకోవాలని నియమం పెట్టినట్లుగా కూడా ఉంది. ఒకసారి చూద్దాం అది ఎక్కడుందో. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయం పదిహేడవ వచనం చదవమ్మా. చిన్నగా చదవాలి, నాకంత మీ స్పీడ్ అందుకోలేకపోతున్నా. వారు ఆయనను చూచి తనకు మ్రొక్కిరి కానీ కొందరు సందేహించరు. ఎప్పుడు ఇది? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తిరిగి లేచిన తరువాత వారు ఆయన చూసి మొక్కిరి కానీ సందేహించిరి. నెక్స్ట్ చెప్పమ్మా. అయితే యేసు ఆయన యొద్దకు వచ్చి పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారము ఇయ్యబడి ఉన్నది. ఎస్, కాబట్టి మీరు వెళ్ళి ఏమ్మా సమస్త జనులను శిష్యులనుగా చేయండి. ఒకటి చెప్పు, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి బాప్తీసమిచ్చుచు నేను ఏ ఏ సంగతులను మీకు ఆజ్ఞాపించి ఇక్కడ ఆజ్ఞాపించేసాడు. ఇక్కడ నియమంగా చేయబడి ఉన్నది. అప్పటి వరకు సహజంగా బాప్తీసం తీసుకొని పరిశుద్ధాత్మతోటి ఇక దేవుని కార్యక్రమాలు మొదలు పెడుతూ ఉండటం జరుగుతుంది. కానీ ఏదైతే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పునరుద్ధానుడైన తరువాతే ఇది ఒక నియమంగా హండ్రెడ్ పర్సెంట్ వెళ్ళడానికి, పరదేశికి వెళ్ళడానికి హండ్రెడ్ ఖచ్చితంగా బాప్తీసం తీసుకోవాలనే నియమం కావించబడినట్టుగా మనం భావించాలి. ఇక ప్రియమైన బిడ్డలారా, చివరిగా నాలుగవది మత్తయి సువార్త. సో మొదటిది ప్రభువుని నోటి ద్వారా అంగీకరించాడు, రెండేది యేసునామమున ప్రార్థన చేశాడు, మూడోది అప్పటికి ఆ రోజున్న పరిస్థితికి అది హండ్రెడ్ పర్సెంట్ నియమం కాదు, క్రీస్తు పునరుద్ధానుడు అయిన తర్వాతే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పెట్టిన నియమాన్ని ఉంది కాబట్టి ఆ రోజున్న పరిస్థితిని బట్టి బాప్తి సహజంగా ఎవరు అడిగినా కానీ ఈ దేవుని క్రీస్తుని విశ్వసించిన ఎవరైనా మనల్ని ప్రశ్నించే విధ విషయం ఏంటంటే ఇదే, ఈ విషయాలు. మరి బాప్తీసం తీసుకోలేదు కదా, మరి ఎందుకు వెంటనే రక్షింపబడ్డాడు అనేది ఉంటారు. కానీ హండ్రెడ్ పర్సెంట్ ఆ నియమాన్ని కూడా ఇక్కడ తిరిగి లేచిన ఒక రోజు గ్యాప్ ఇచ్చి రెండో రోజు మార్నింగే కంపల్సరీ ఇది అని నియమించినట్టుగా కూడా మనం భావించాలి. ఇక చివరిగా మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం పదమూడో వచనంలో చదవాలమ్మా.
అంతము వరకు సహించి వాడెవడో వాడే రక్షింపబడును. ఇది లాస్ట్ది అంతం. రక్షకుడిగా తొమ్మిది గంటలకి, ఉదయం తొమ్మిది గంటలకి తీసుకెళ్తే సాయంత్రం మూడు గంటలకి మధ్యలో, అంతకు మించిన జీవిత చివరి క్షణం ఎవరికి ఏదన్నా ఉంటుందా ఆ నేరస్తుడికి? ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని ప్రార్థించారు, నోటి ద్వారా అంగీకరించారు, బాప్తీసం అయిపోయింది. చివరిగా అంతం అంటే అతని జీవితం ముగించే వరకు కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారితోటే తన జీవన విధానాన్ని లోకరీతిగా చనిపోయినా ఆత్మీయంగా రక్షింపబడినట్టుగా కూడా మనం గుర్తించాల. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ విధంగా రక్షింపబడడానికి నాలుగు నియమాలను పాటిస్తూ క్రీస్తు ద్వారా రక్షింపబడి పరదేశు పరదేశును సిలువుపై నేరస్తుడు ఎలా స్వతంత్రించుకున్నాడో ఇప్పటి వరకు మనం ఈ చదవబడిన ఈ లేఖన వాక్యాలు కానీ ఈ రెండవ మాట ద్వారా కూడా మనం గ్రహించాలి. ఈ లోకరీతిగా గల మనం యేసు ప్రభువుని నమ్మిన వారము, యేసునామంలో ప్రార్థన చేసేవాళ్ళము, మరి సంఘ కాపరుల ద్వారా అలాగే మీరు నమ్మి మీరు విశ్వసించే దైవజనులు అభిషేకం పొందిన వ్యక్తుల ద్వారా బాప్తిసం తీసుకొని కూడా ఉన్నాం. అయితే ఈ చివరి వరకు సహించే హృదయంతో మనం బ్రతుకుతున్నామా? సహించే హృదయంతో మరి ఈరోజు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ రెండవ మాటలో యొక్క ముఖ్య ఆ దొంగను ఉద్దేశించి చేసింది కూడా ఎక్కడా కూడా ఏ నాలుగు నియమాలు తప్పకుండానే పరదేశికి వెళ్ళడానికి రక్షణని అతనికి అనుగ్రహించాడు. అలాంటి రక్షణని మనకు కావాలంటే చివరి వరకు మన ప్రాణం ఉన్నంత వరకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని నోటి ద్వారా నమ్మి ప్రభువుగా అంగీకరించి నోటి ద్వారా ప్రార్థన చేసి బాప్తీసం తీసుకొని సహించే హృదయంతో ఉంటేనే ఖచ్చితంగా వందకు వంద శాతం మన పరదేశికి వెళ్ళటానికి అర్హత పొందుతామని ఈ లేఖన భాగాల ద్వారా మనం గమనిస్తూ అలాంటి సహించే హృదయంతో మనందరం కూడా ఉండాలని నేను ప్రార్థిస్తూ మరి ఈ సందేశం మీ అందరికీ అర్థమైందని నేను భావిస్తున్నాను. మరి మరొకసారి అవకాశం ఇచ్చినటువంటి అయ్యగారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.